ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకు గత వైభవం తేవాలన్న సీఎం Chandrababu సంకల్పం మేరకు వచ్చే ఐదేళ్లలో ప్రపంచంలో టాప్ హండ్రెడ్లో ఏపీ యూనివర్సిటీ ఉండాలని తనకు టార్గెట్ ఇచ్చారని విద్యాశాఖ మంత్రి Nara Lokesh వెల్లడించారు. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ లో తొమ్మిదవ స్థానం నుంచి మూడవ స్థానానికి తేవాలని చెప్పారని Nara Lokesh పేర్కొన్నారు. అసెంబ్లీలో పలువురు టీడీపీ ఎమ్మెల్యేలు రాష్ట్రంలో యూనివర్సిటీలు, కాలేజీలపై అడిగిన ప్రశ్నలకు లోకేష్ జవాబిచ్చారు. వీటిపై స్పందిస్తూ రాష్ట్రంలో జిల్లాకో యూనివర్సిటీ పెడతామన్నారు. అలాగే కలిగిరి ఇంజనీరింగ్ కాలేజీకి యూనివర్సిటీ హోదా కల్పిస్తామన్నారు. మరోవైపు కాలేజీలు, వర్సిటీల్లో అధ్యాపకుల పోస్టుల్ని త్వరలో భర్తీ చేస్తామని లోకేష్ ప్రకటించారు. ఎయిడెడ్ విద్యా సంస్థల్లో పోస్టులు అమ్మకానికి పెట్టకుండా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి కోరగా, ప్రభుత్వ రిక్రూట్మెంట్ తర్వాత కొత్త ఎయిడెడ్ పాలసీల్లో అటువంటివి జరగకుండా చూస్తామని మంత్రి లోకేష్ చెప్పారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను హెచ్ఆర్డి మంత్రిగా నియమించినప్పుడు చాలా స్పష్టంగా ప్రభుత్వ విశ్వవిద్యాలయానికి పూర్వ వైభవం తీసుకురావాలి, వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలోనే టాప్ హండ్రెడ్ యూనివర్సిటీలో ఒక ప్రభుత్వ విశ్వవిద్యాలయం ఉండాలి అన్న టార్గెట్ నాకు ఇస్తాం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్లో చూస్తే ఈరోజు మనం తొమ్మిదో స్థానంలో ఉన్నాం. అది మూడో స్థానానికి తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా నాకు చెప్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష దాంట్లో భాగంగా అధ్యక్ష నేను పీలేరు నియోజకవర్గంలో పాదయాత్ర చేసినప్పుడు కిషోర్ మన కిషోర్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చూపించారు అధ్యక్ష. అంటే అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది కూడా మేము ఆ పాదయాత్రలు కూడా మేము చర్చించుకుంటాం జరిగింది అధ్యక్ష. అది ఆల్రెడీ నేను అధికారులతో కూడా డిస్కస్ చేశాను. ఇంతేకాకుండా అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒక చర్చ చేస్తున్నాను అధ్యక్ష. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క విశ్వవిద్యాలయం ఉండాలని నేను ప్రధానంగా కోరుకుంటున్నా. ఒక పక్కన ప్రభుత్వ విశ్వవిద్యాలయం, ఇంకో పక్కన ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు, ఈ రెండు కూడా మ్యాచ్ చేసి యూనివర్సిటీ జిల్లాకు ఒకటి ఉండాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా ఏదైతే ఎఫిలియేషన్స్ ఉన్నాయో ఇది ఎట్లా చేయాలి, జాగ్రఫీ ఎలా చేయాలి, అది కూడా ఒకసారి మేము డీటెయిల్గా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష ఇప్పటికీ గౌరవ సభ్యులందరూ తెలుసు, ఈ స్కూల్ ఎడ్యుకేషన్లో అనేక సంస్కరణలు మన ప్రభుత్వం చేపడుతుంది. దాంట్లో భాగంగా హైయర్ ఎడ్యుకేషన్లో కూడా పెద్ద ఎత్తున సంస్కరణలు చేయాలన్న ఆలోచనలో మేము ఉన్నాం. ఒక పక్కన యూనిఫైడ్ రూల్స్ తీసుకొస్తే ఎలా ఉంటుందన్న డిస్కషన్ స్టార్ట్ చేశాము. రోల్ ఆఫ్ కమిషనరేట్ ఏంటి, యాప్షీ ఏంటి, కరికులం రీవ్యాంపింగ్ ఏంటి, అన్నిటిపైన చాలా లోతుగా మేము చర్చిస్తాం జరుగుతుంది అధ్యక్ష. సో గౌరవ సభ్యులు కిషోర్ కుమార్ రెడ్డి గారు చెప్పిన దానిపైన చాలా సీరియస్గా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు పాదయాత్రలో మనం డీటెయిల్డ్గా డిస్కస్ కూడా చేస్తాం జరిగిందన్నాను. సో ఇది నా మనసులో ఉన్న విషయం, చాలా సీరియస్గా తీసుకుంటున్నాను. త్వరలోనే మీతో చర్చించి దీనికి ఆమోదమైన పరిష్కారం చూపించే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష. ఇప్పుడే ప్రశాంత్ రెడ్డి గారు కూడా చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష డిగ్రీ కళాశాలకు వచ్చేగలనంటే నేను ఆలోచించేది ఇప్పుడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్న డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయి అధ్యక్ష, ప్రభుత్వం ప్రైవేట్లో కూడా. ఎందుకున్నాయి, ఎలా ఇది బలోపేతం చేయాలి, ఇండస్ట్రీ కనెక్ట్ ఎలా తీసుకురావాలి, దానిపైన ముందుగా మేము దానిపైన ఫోకస్ చేస్తున్నాం అధ్యక్ష. సో గౌరవ సభ్యులు చెప్పినట్టు ఆ డిగ్రీ కళాశాల డీటెయిల్స్ కూడా నేను తీసుకుని ఏం చేయాలో అది వీల్ వర్క్ it out. తప్పనిసరిగా ఈ ఆర్ట్స్ కోర్సెస్ ఇది ఎట్లా చేయాలి అనే దానిపైన కూడా నేను కొంత వర్కౌట్ చేస్తాను. నేను మొన్న మన మహిళా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కూడా చూశాను అధ్యక్ష, అక్కడ ప్రత్యేకంగా ఈ ఆర్ట్స్ కోర్సు అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయి, మళ్ళీ అక్కడి నుంచి ప్లేస్మెంట్స్ కూడా తగ్గినాయి. సో అక్కడ వైస్ ఛాన్సలర్స్ కూడా నేను డీటెయిల్గా డిస్కస్ చేశాను అధ్యక్ష. ఇండస్ట్రీ కనెక్ట్ అనేది చాలా చాలా అవసరం. కేవలం computer science or computer based electronics కాకుండా మిగతా కూడా ఇండస్ట్రీ కనెక్ట్ తీసుకురావాలి, ప్లేస్మెంట్స్ ఎట్లా పెంచాలి దానిపైన కూడా మేము సీరియస్గా డిస్కస్ చేస్తాం జరిగింది అధ్యక్ష.